ఏంటి తమ్ముడు, ఏం కూర? సాంబారు కాలుతుందా? సాంబారు, ఎగ్ ఎగ్ తింటున్నావా? ఎట్లుంది మరి సాంబార్? ఎట్లుంది?
బాగుంది.
బాగుందా? అబ్బా ముద్దుగున్నావు నువ్వు. అమ్ములు సాంబార్ ఎట్లుంది మరి? బాగుందా? నేనైతే పొద్దున చేసిన సాంబారు చాలా టేస్టీ ఉంది, బాగుంది.
దాచుకుతున్నావు,
ఇగో వీళ్ళైతే వీడియోలోకి రారంట, కానీ నేనే తీస్తున్నా.
దాచుకుంటారు బంగారం కాబట్టి దాచుకుంటారు.
మరి మీరు తినరా అన్నం?
తింటా.
ఇంకా అందరం అయితే ఒక్కసారే తింటాం అనమాట. ఫస్ట్ అయితే పిల్లలకు పెట్టిన తర్వాత మేము తింటాం.
ఉమ్.
మీరందరు నైట్ అన్నం తిన్నారా లేదా కామెంట్ చేయండి.